పక్కనే పిఎస్ మెడికల్ కాలేజ్, ఎదురు పక్కనే మీరు చూస్తే కనకదాసు విగ్రహం కూడా చాలా బాగా వచ్చింది. లైవ్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. దారిలో ఎవరైనా వస్తా ఉంటే చూడకుండా ఉండలేరు, దృష్టి ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతుంది. ఇక్కడ కనకదాసు దర్శనం చేసుకునే అవకాశం ఈ రోడ్లో ఎవరికి వచ్చినా వాళ్ళు ఆనందంగా దండం పెట్టుకొని కారుల్లో పోయినా బస్సుల్లో పోయినా దండం పెట్టుకుంటూ వెళ్తారు. అలాంటి మంచి విగ్రహం. ఆ విగ్రహాన్ని ఇవ్వడం నా పూర్వ జన్మ సుకృతంగా నేను భావిస్తున్నా. ఎప్పుడు కూడా ఒక స్ఫూర్తి, ఒక మహత్తరమైన శక్తికి మనం సహకరిస్తే ఆ సహకారం సమాజ హితం కోసం ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒకసారి చూస్తే ఆయన చరిత్ర, ఆయన పుట్టింది ఎప్పుడు పదహైదు వందల తొమ్మిదిలో పుట్టాడు. పదహారు వందల తొమ్మిది వరకు ఉన్న ఆ రోజుట్లోనే వంద రోజులు జ జీవించిన యుగ పురుషుడు కనకదాసు గారు. ఇంకొక పక్కన మీరు చూస్తే ఒక మహాభక్తుడు, వాగ్గేయకారుడు, తత్వవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన కనకదాస కురబ కుటుంబంలో పుట్టడం ఈ కురబ కుటుంబం అదృష్టంగా, వరంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే మనందరం కూడా ఏదో కులంలో పుడతాం, కానీ ఆ కులానికి వన్నె తెచ్చిన వ్యక్తి ఒక మహాయుగ పురుషుడు ఈ కులంలో పుట్టడం, సమాజ హితం కోసం బ్రతకడం చాలా సంతోషం. నల చరిత్ర, హరిభక్త సార, రామదాస చరిత్ర వంటి గొప్ప రచనలు చేసిన గొప్ప కవి. ఇంకో పక్క ఒక గొప్ప సంగీతకారుడు, స్వరకర్త. ఆయన పుట్టింది షిగ్గావలో, హవేరి జిల్లా, కర్ణాటకలో పుట్టాడు. మామూలు కుటుంబంలో, బుచ్చమ్మ బేరే కుటుంబాలకు పుట్టాడు. ఆయన పేరు తిమ్మప్ప నాయకుడు. మిలిటరీలో పనిచేశాడు. మిలిటరీలో గాయపడ్డాడు. గాయపడినప్పుడు మహావిష్ణువు ఆయన కనపడి, అది కూడా మీరు చూస్తే ఆయన కనపడినప్పుడు భిక్షగాని రూపంలో కనపడ్డాడు. కనపడి ఏం కావాలి కోరుకోమంటే అప్పుడు కోరుకున్న మూడు కోరికలు. ఆ కోరికలు నా గాయాలు నయం కావాలని, తను ఎప్పుడు పిలిస్తే అప్పుడు దేవుడు ప్రత్యక్షం కావాలని, భిక్షగాని రూపంలో కాకుండా నిజ రూపంలో దేవుని దర్శనం కల్పించమని ఆ మహానుభావుడు ఆ రోజు కోరుకోవడం జరిగింది.
అక్కడి నుంచి మీరు చూస్తే ఇంకా తిరుగులేదు ఆయన చరిత్రకి. ముందు ఏదైతే పేరు మీరు చూశారు, తిమ్మప్ప నాయకుడు కనకదాసుగా ఈరోజు మనం అందరం స్మరించుకుంటున్నామంటే, పూజలు చేస్తున్నామంటే, దేవాలయాలు కట్టామంటే దానికి కారణం ఆయన చూపించిన మహత్యం, ఆయన చూపించిన స్ఫూర్తి. ఇదే కాకుండా ఇంకొక పక్కన చూస్తే కొన్ని ఆ రోజుట్లోనే ఎంత నాలెడ్జ్ ఉందంటే, ఎంత చరిత్ర ఉందంటే, కుల వ్యవస్థ మీద రాజీ లేని పోరాటం చేశాడు. అలాంటి రాజీ లేని పోరాటం చేసి రామధ్యాన చరిత్రనందు వర్గ వ్యవస్థ మీద చాలా చక్కని ఉదాహరణ ఇచ్చాడు. ఆయన చెప్పింది రా రాగి ధాన్యం, బియ్యం ధాన్యం ఏది గొప్పదని ఒక సందేహం వచ్చింది. అప్పుడు ఆయన ఒక సూచన ఇచ్చాడు, ఈ రెండు ఒక మూడు నెలలు ఒక పాత్రలో పెట్టి మీరు టెస్ట్ చేయండి, మీకే అర్థమవుతుందని. మూడు నెలల తర్వాత చూస్తే రాగి అదే విధంగా ఒరిజినల్గా ఉంది, బియ్యం మాత్రం తెల్లగా ఉండే బియ్యం రంగు మారిపోయింది. అంటే రాగి రాగే, బియ్యం బియ్యమే. అందుకే మనం చిన్నప్పుడంతా, ఇప్పుడు రోజులు మారిపోయినా కానీ అందరూ రాగి తినేవాళ్ళం. మా కుప్పం నియోజకవర్గం అయితే ఒకప్పుడు రాగే మెయిన్ ప్రధానమైన తిండి. అలాంటి చరిత్ర మళ్ళా అలాంటిది రావాలి. ఇంకో పక్క ఉడిపి సంఘటన ఇప్పుడే చెప్పాడు పార్థసారథి. దర్శనానికి పోయాడు.